హాయ్ అండి, welcome back to our channel Chandra foods అండి. మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మసాలా స్వీట్ కార్న్స్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి స్నాక్స్ రెసిపీ అండి. ముందుగా స్వీట్ కార్న్స్ తీసుకొని పొట్టు వలుచుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా తీస్తే ఈజీగా వస్తాయి sweet corn seeds. Sweet corn seeds సింపుల్గా ఈ విధంగా తీసుకోవాలి. మొత్తం వలుచుకున్న గింజల్ని వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. నేను పెద్ద గిన్నెలో వేసుకుంటున్నాను, బాయిల్ చేసుకుంటున్నాను. మనం వేసుకున్న గిన్నెలో స్వీట్ కార్న్ సీడ్స్ మునిగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక నేను సాల్ట్ వేసుకుంటున్నాను. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద గిన్నెతో సీడ్స్ పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. సరిపోయిన మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. స్వీట్ కార్న్స్ తొందరగా బాయిల్ అవుతాయి. ఒక ఫిఫ్టీన్ వరకు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, పోపు గింజలు వేసుకోవాలి. కొన్ని మినప్పప్పు, కొన్ని ఆవాలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కొన్ని సీడ్స్ని వాటర్ లేకుండా గిన్నెలోకి వేసుకోవాలి. ఈ విధంగా ఒక ఆరు ఎండుమిర్చిని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. వేగిన పోపులోకి ఒక టేబుల్ స్పూను పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఉడికించుకున్న స్వీట్ కార్న్ సీడ్స్లోకి టూ టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని స్వీట్ కార్న్ సీడ్స్లో వేసుకోవాలి. పోపుని వేసాక కలుపుకోవాలి.
అన్నీ కలిసే విధంగా కలిపి పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one table spoon black pepper వేసుకొని మొత్తం కలిసేలాగా మిశ్రమాన్ని కలిపి పెట్టుకోవాలి. వేడి వేడి మసాలా స్వీట్ కార్న్స్ రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఇస్తే చాలా హెల్తీ, హెల్త్ పరంగా మంచిది, హెల్తీ ఫుడ్ అండి ఇది. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you friends.